హాయ్ ఫ్రెండ్స్, మేము సరస్వతి పుష్కరాలకు వచ్చాము. మేము కరీంనగర్ నుండి తెల్లవారుజామున మూడున్నర గంటలకే బయలుదేరాము. ఐదున్నర వరకు రీచ్ అయ్యాము. ఇక్కడ పార్కింగ్ దగ్గర కార్ పార్క్ చేసుకొని సరస్వతి ఘాట్ దగ్గరికి నడుచుకుంటూనే వెళ్ళాము. నడవలేని వాళ్ళకు ఇక్కడ ఎడ్ల బండ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. మేము ఉదయమే వెళ్ళాము కాబట్టి రష్ తక్కువగా ఉంది. పుష్కరాలకి ఇంకా నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఇలా తెల్లవారుజామున వరకు వెళ్ళే ప్రయత్నం చేయండి. నీళ్లు కొంచెమే ఉన్నా కూడా పారుతున్నాయి కాబట్టి ఫ్రెష్ గానే ఉన్నాయి. స్నానాలు చేశాక కూడా ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి కవర్లు కట్టి ఉంచారు. పది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు ఒక్కొక్కరికి. మేము స్నానాలు ముగించుకొని రెడీ అయిన తర్వాత ఇక్కడే ఒడ్డున ఇసుకతో శివలింగం చేసుకొని శివయ్యకు పూజ చేసుకొని వత్తులు వెలిగించి సరస్వతి మాతకు ఒడిబియ్యం పోసాను. నేనైతే రుద్రవత్తులు, పర్వని వత్తి ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ నార్మల్ వత్తులే దొరుకుతున్నాయి. ఓడిబియ్యం పోయాలనుకుంటే కూడా చీర, జాకెట్ ముక్కలు, చాటలు ఏవైనా కూడా ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకోవాలి. అలాంటివి ఏవి ఇక్కడ దొరకడం లేదు. ఇక్కడ స్నానం చేసేటప్పుడు దంపతుల పూజకు గాని పిండ ప్రదానాలకు గాని పంతులు నది ఒడ్డునే అందుబాటులో ఉన్నారు. మేము నది ఒడ్డున పూజా కార్యక్రమాలు ముగించుకొని కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకోవడానికి గుడి వద్దకు వెళ్తున్నాము. ఇక్కడ నుంచి గుడికి కొంచెం దగ్గర వరకు కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి కూడా నడవలేని వాళ్ళకు ఆటోలు గుడి దగ్గర దాకా తీసుకువెళ్తారు. మేము గుడికి ఏడున్నర వరకే చేరుకున్నాము. టికెట్ అయితే ఏమి లేదు, ఇక్కడ అంతా ధర్మదర్శనమే ఉన్నది. మేము ఉదయమే వెళ్ళాం కాబట్టి పబ్లిక్ కూడా తక్కువగా ఉన్నారు. ముందుగా విజయ గణపతిని దర్శించుకొని ఆ తర్వాత హనుమంతుని దర్శించుకొని కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నాము. చూడండి, దర్శించుకోండి అందరూ. తర్వాత పార్వతీ అమ్మవారిని దర్శించుకొని ప్రసాదం తీసుకొని రిటర్న్ అయ్యాము. మీరు కూడా మీ అనుభవాల్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దీని వలన మిగతా రోజుల్లో వెళ్ళే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని నా చిన్ని ప్రయత్నం. Thank you for watching.